బండి lock దింగుతారు పోనీ దిగోని.
Hi hello friends, welcome to JTV. ఇక్కడ ప్రస్తుతం మనం అయితే Annapurna studio Bigg Boss house ఏదైతే ఉందో అక్కడ అన్నపూర్ణ స్టూడియోస్
Forest station ఓకేనా?
అదిగో ఏటీవీ అన్న అడుగుతున్నాడు.
గేట్ దగ్గర ఉన్నాం. ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం ఇక్కడ ఫుల్ హై సెక్యూరిటీతో ఉంది.
Forest street,
మొత్తం బ్లాక్ కమాండోస్. అక్కడ ఎవరిని కూడా తిరగనివ్వటం అయితే
Maya
ఇది అడ్డం వచ్చినట్టు
అసలు ఒప్పుకోవట్లేదు.
Bazar, Maya Bazar,
అడ్డం వచ్చినట్టు చూడండి.
ఎవరు అనుమానంగా కనిపించినా, ఎవరు కొంచెం అల్లరిగా చేద్దామని ట్రై చేసినా తీసుకెళ్ళి మొత్తం వ్యాన్ ఎక్కిస్తున్నారు. అయితే మనకు అందిన సమాచారం ప్రకారం లోపల రామ్ Charan గారు ఉన్నారు.
Maya Bazar turning point,
లోపల షూట్ స్టార్ట్ అయింది. ఈవినింగ్ ఏదైతే టెలికాస్ట్ అవ్వాలనుకుంటుందో అది shoot చేయడానికి రామ్ చరణ్ గారు ఉన్నారు.
Maya Bazar and Maya Bazar turning point,
లోపల రామ్ చరణ్ గారు ఉన్నారని తెలుస్తుంది. సో ఇక్కడైతే full tight security ఉంది బ్రదర్.
Maya Bazar turning point.
అయితే రీసెంట్గా అల్లు అర్జున్
Lakshman, Lakshman,
గారు గొడవలు కానీ ఇక్కడ రీసెంట్గా మొన్న కొంచెం అంటే ఏదైతే నాగార్జున గారికి ప్రస్తుత గవర్నమెంట్ హైడ్రా ఎన్కన్వెన్షన్ కూల్చివేతల కారణంగా
fire station కన్నా ఓకేనా?
ఎవరో డాక్టర్
ఫైర్ స్టేషన్ ఓకేనా?
ఎక్కడ మిస్టేక్ జరుగుతుందా, ఏదైనా గవర్నమెంట్కి చేయికి దొరకకుండా నాగార్జున గారు అయితే ఫుల్ సెక్యూరిటీ టైట్ చేయమని చెప్పేసి ఆర్డర్స్ అయితే ఇష్యూ చేశారని తెలిసింది. సో దానికి కారణంగానే మొత్తం చుట్టుపక్కల సరౌండింగ్స్లో అన్నపూర్ణ స్టూడియో ఏదైతే ఉందో చుట్టుపక్కల మొత్తం బ్లాక్ చేశారు ఫ్రెండ్స్.
మైక్ में देख एक बार, మైక్ में చెప్పనా? Mic testing, mic testing. Forest gate number 2 okay?
మొత్తం పోలీసులు దాదాపు 70 నుంచి 100 మంది పోలీసులు ఇక్కడ ఉన్నారని తెలుస్తుంది.
Forest gate number 2 not okay. Okay,
so ఇది ఇక్కడ అన్నపూర్ణ స్టూడియో దగ్గర ప్రస్తుతం ఉన్న పరిస్థితి అయితే ఇది.
forest gate number 2 okay Lakshman.
So చూస్తూనే ఉండండి, వీలైనంత అప్డేట్స్ ఇవ్వడానికి ట్రై చేస్తూ.